తిను తిను పప్పలు. ఓ సూపర్, బాగుందా? మ్మ్. నూనె పెట్టుకుంటావా? పెట్టుకో పెట్టుకో. ఓ పెట్టుకో. వచ్చిందా? వచ్చిందా? నూనె వచ్చిందా? పెట్టుకో పెట్టుకో. ఓ పువ్వులు పెట్టుకుంటావా? ఎట్టు పెట్టుకుంటావు? అక్కడేనా నూనె పెట్టుకునేది? జుట్టుకు పెట్టుకోవాలి. జుట్టు ఎక్కడుంది? నీ జుట్టు ఎక్కడుంది? జుట్టు చూయించు. ఓహో, సరిపోలే, ఇంకా కావాలా? పప్పలు తిను, పప్పలు తిను. బాగుందా? ఓ నువ్వు పువ్వులు పెట్టుకుంటావా? పెట్టుకో. ఎట్లా దువ్వుకుంటావు? జుట్టు దువ్వుకో. అయిపోలే పప్పలు? ఆకలి అవుతుందా? ఇలా దువ్వుకుంటారా? మళ్ళీ దువ్వుకో. మళ్ళీ వద్దా? పౌడర్ పెట్టుకో. పౌడర్ ఏది? పౌడర్ ఎక్కడుంది? తీసేయి, నోట్లోకి వెళ్ళి తీసేయి అది. పౌడర్ తీసుకో. అట్ట పెట్టాలి. సూపర్. మళ్ళీ పక్కన పెట్టేసి పెట్టేసేయి. పెట్టవా? పెట్టేసేయి. పౌడర్ పెట్టుకుందు, అది పక్కన పెట్టేసేయి. చి, అదే పౌడరా మళ్ళీ? కాదు, ఇక్కడ ఉంది చూడు, ఇది తీసుకో. అయ్యో, అది పెట్టుకో. అట్లనేనా పౌడరు? వస్తుందా? రావట్లేదా? అయ్యో, ఎట్ట పెట్టుకుంటావు? చూసారా ఫ్రెండ్స్? ఓ పౌడర్ కూడా ఇలాగే పెట్టుకోవాలన్నమాట. ఓకే, అందులో రావట్లేదు, అలాగైతే వస్తుంది అన్నమాట. ఇప్పుడు పెట్టుకో, పౌడర్ పెట్టుకో. ఎట్ట పెట్టుకుంటారు? పెట్టుకో. అలా వేసుకోవాలా? ఓకే, కింద వేయొద్దు కదా, పెట్టుకో పెట్టుకో. అలా పెట్టుకోవాలా? ఓకే, పువ్వు పెట్టుకుంటావా? నీకే పువ్వు కావాలి? ఇది కావాలా, ఇది కావాలా? అదే కావాలా? పెట్టుకో, తలపైన పెట్టుకో. ఫ్యాన్ వచ్చిందా? ఓకే, పువ్వు పెట్టుకో. బామా? ఓ చిన్న ఫ్లవర్ కావాలా? తలపైన పెట్టుకో. చూడండి ఫ్రెండ్స్, చిన్న పాప ఎలా చేస్తుందో. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఇలాగే చేస్తున్నారా? ఓకే, మీకు గనక ఈ చిన్న పిల్లకి చేసిన పనులు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching. పువ్వు చూపించు, పైకి పట్టుకో. Okay, bye bye.